ప్రియాత్మ బంధువులారా, సహిత సత్యనారాయణ స్వామి వారి దేవాలయం మాత్రం అరుదుగానే ఉంటాయి. ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు, అంత తక్కువగా ఉంటాయి. ఏదో అక్కడ అన్నవరంలో ఉంది, మళ్ళీ ఇక్కడ మన గోపులాపూర్లో ఉంది. అట్లాంటి అరుదైనటువంటి గొప్ప సువర్ణావకాశం మీ అందరికి కూడా లభించింది. మరి సత్యనారాయణ స్వామి వారి చెంతకి మనం వచ్చాం. వచ్చినప్పుడు మనం ఎలాగా నడుచుకోవాలి, ఏమి చేయాలి అంటే ఆ పేరులోనే ఉంది. ఏమిటంటే సత్యనారాయణ స్వామి అంటే మనం ఏం మాట్లాడాలి ఈరోజు? సత్యం మాట్లాడే ప్రయత్నం చేయాలి, నిజాన్నే పలకాలి, అబద్ధాన్ని చెప్పకూడదు. సంవత్సరంలో మనం ఒకసారి సత్యనారాయణ వ్రతం చేస్తాం, నోములను లేకుంటే పెళ్లి అయిన తర్వాత ఎప్పుడో ఒకసారి 365 రోజుల్లో ఒకరోజు సత్యనారాయణ వ్రతం చేస్తాం. తర్వాత 364 రోజులు ఏం చెప్తూ ఉంటాము? అబద్ధాలు చెప్తూ ఉంటాం. 65వ రోజు ఒక రోజు మాత్రం సత్యనారాయణ వ్రతం చేస్తాం, మిగతా రోజులు మాత్రం అబద్ధాలు చెప్తూ ఉంటాం. అట్లా కాకుండా ఏం చేయాలంటే ఎప్పుడు కూడా నిజాన్నే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలి. నిజం మాట్లాడితే ఏమవుతుంది? నిజానికి ఒక శక్తి ఉంటుంది. మనం నిజం ఎప్పుడైతే మాట్లాడతామో మనలోనే మనకు తెలియకుండా ఒక శక్తి అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది. అది రోజు మనలో పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సత్యానికి నిష్ఠా శక్తి కూడా ఎంతగానో ఉంది. ఉపనిషత్తులు, రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత ఈ సత్యాన్ని గురించి ప్రధానంగా నొక్కి వక్కానించడం జరిగింది. విష్ణు సహస్రనామంలో కూడా సుమేధామేధజోధన్య సత్యమేధాధరాధర, సత్యమేధాధరాధర, సత్యమనే శబ్దాన్ని ఉటంకించి సత్యసంధులై ఉండండి, శ్రీ మహావిష్ణువు సత్యాన్నే పలికినాడు. అదేవిధంగా సత్యం అంటే అక్కడ అర్థం ఏంటంటే ఎప్పుడు ఉండేటటువంటి దాన్ని సత్యము అంటారు. కానీ ప్రపంచం ఆరంభం కావడానికి ముందు భగవంతుడు ఉన్నాడు. ప్రపంచాన్ని సృష్టి చేసినప్పుడు భగవంతుడు ఉన్నాడు. ఇది ప్రళయం అయిపోయిన తర్వాత కూడా ఎవరుంటారు? భగవంతుడు ఉంటాడు. ఆ ఎప్పుడు ఉండేటటువంటి వారిని ఏమంటారంటే సత్తు, సత్యము అని పిలుస్తారు. భగవంతుడు ఎలాంటి వారంటే సత్తు స్వరూపుడు, సత్యనారాయణుడు. కాబట్టి అట్లాగా మనం ఆ సత్తు అయినటువంటి పరమాత్మను పొందాలంటే మనకి వ్యావహారికంగా కూడా ఎప్పుడు సత్యాన్ని మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలి. మనకి ముండకోపనిషత్తులో కూడా ఒక మంత్రం వస్తుంది, సత్యమేవ జయతే నానృతం. నానృతం అంటే అబద్ధం. అబద్ధం ఎప్పటికీ జయాన్ని పొందదు. ఏది జయాన్ని సాధిస్తుంది అంటే సత్యమే విజయాన్ని సాధిస్తుంది, కానీ అబద్ధం ఎప్పటికీ కూడా విజయాన్ని సాధించదు. మీరు ఏ చరిత్రలో మొత్తం గ్రంథాలయాల్లోకి వెళ్ళి నలందాలయంలో ఉన్నటువంటి పుటలన్నీ తిరిగేసి భూతద్దం పెట్టుకొని అన్వేషించినా కూడా మీకు అసత్యం జయించినట్టు ఎక్కడా కూడా మీకు కనిపించదు. సత్యమే జయిస్తుంది. అయితే అసత్య ప్రభావం కూడా ఆరంభంలో మరి పెద్దగా ఉండవచ్చు, కానీ క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఎప్పుడైనా జయించేది ఏమిటంటే సత్యమే జయిస్తుంది అని మనకి వేద పురాణ ఇతిహాసాలు కూడా చక్కగా తెలియజేస్తూ ఉన్నాయి.
అయితే ఈ సత్యనిష్టకు సంబంధించినటువంటి ఒక వృత్తాంతం భాగవతంలో నవమ స్కందంలో ఉంటుంది. నవమం చేసి నవమ స్కందంలో మనువులకు సంబంధించినటువంటి వృత్తాంతాన్ని కూడా వినాలని నా మనసు కుతూహలపడుతున్నది. కాబట్టి మనువు వారి యొక్క సంతానానికి సంబంధించిన అంశములను తెలపండి అని ఆయన అభ్యర్థిస్తాడు. అప్పుడు ఆయన చెబుతూ ఉంటాడు, ఒక మనువు యొక్క కుమారులలో భాగుడు, నాభాగుడు అనేటటువంటి పేరు ఉంటుంది, నభగుడు అనేటటువంటి పేరు ఉంటుంది. అతనికి కొంతమంది కుమారులు కలుగుతారు. అయితే అంత కుమారులు కలుగుతారు, ఆయన రాజ్యపాలన చేస్తాడు. చివరికి ఆయన ఏం చేస్తాడంటే రాజ్యాన్ని అప్పగించేస్తాడు. ఎవరైనా కొద్ది రోజులు పరిపాలన చేస్తాడు, తర్వాత కుమారులకి రాజ్యాన్ని అప్పగించాలి. అయితే అందరి కుమారుల్లో ఒక కుమారుడు గురుకులానికి వెళ్తాడు. గురుకులం అంటే తెలుసా? చదువుకోవడానికి వెళ్తాడు. బాగానే తెలుసు మీకు, గురుకులం అంటే చదువుకోవడానికి వెళ్తాడు అన్నట్టు. వెళ్ళి ఆ గురువు గారి వద్దనే విద్యను నేర్చుకుంటూ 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 అట్లాగే ఉండిపోతాడు. చాలా కాలం అయిపోతుంది. ఈ తండ్రి గారి నభగుడి యొక్క కుమారులకు ఏం సంకల్పం కలుగుతుందంటే, ఆయన పోయిండు, ఆయన వస్తాడా రాడో కూడా మనకి తెలియదు, తండ్రి ఆస్తిని మనం అంతా కూడా పనిచేసుకుందామని వాళ్ళు అనుకుంటారు. అనుకోని ఆయన రావాలి, కనీసం ఆయన కబురు పెడదాం అనేటటువంటి విచక్షణ జ్ఞానాన్ని కూడా కోల్పోయి ఉన్న ఆస్తిపాస్తులంతా కూడా వీళ్ళే పంచుకుంటారు. తర్వాత కొంతకాలానికి అతను వస్తాడు. ఎవరు? నభగుని యొక్క కుమారుడు, కుమారుని పేరు నాభాగుడు. దశరథుని కుమారుని పేరు దాశరథి అన్నట్టు నభగుని యొక్క కుమారుని పేరు నాభాగుడు అనేటటువంటి ఆయన కొంతకాలం తర్వాత వీళ్ళ ఆస్తిపాస్తులంతా పంచుకున్నాక అప్పుడు వస్తాడు అతను. వచ్చిన తర్వాత అప్పుడు అటువంటి ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత ఏం నా ఆస్తి కూడా నాకు ఇది, నేను నాకు మా తండ్రి గారి కొడుకునే కదా, మీలాగా నా ఆస్తి నాకు ఇవ్వండి అంటే అప్పుడు వాళ్ళందరూ ఏం చెప్తారంటే ఏంటంటే నభగుడు ఉన్నాడు కదా తండ్రి గారు, ఆయననే మేము మీకు ఇచ్చే ఆస్తి, అదే నీ ఆస్తి తీసుకొని పో అని అంటారు. అంటే ఆయన పాపం ఏం తెలియదు, అమాయకుడు, ఆస్తి ఇవ్వట్లేదు, ఏ స్థిరాస్తి కానీ ఏ చరాస్తి కానీ ఏది ఇవ్వట్లేదు, తండ్రి గారే ఆస్తి అని చెప్తున్నాడు కదా అని వాళ్ళు మంచిది, పితృదేవోభవాన్ని నేను గురుకులంలో చదువుకున్నాను, పితృదేవుణ్ణి తండ్రినే నేను దైవంగా భావించి ఆస్తిగా భావించి నేను తీసుకుంటాను, సాదుకుంటాను అని చెప్తాడు. తండ్రి గారికి చెప్తాడు, నాన్న నేను ఆస్తి పంచి ఇవ్వండి అంటే ఇక నువ్వే ఉన్నావు, నీ తండ్రి గారే ఆస్తి తీసుకొని పోనని నాకేమి ఇవ్వలేదు అని అన్నారు. అయినా నాకేం బాధ లేదు నాన్న, మిమ్మల్ని చక్కగా చూసుకుంటాను అని నాభాగుడు చెప్తాడు. చెప్తే ఒరే